హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీగా చిక్కటి బాదం పాలు అయితే చూపిస్తున్నాను. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి. అంతేకాకుండా అప్పటికప్పుడు చేసుకునేలా ఫైవ్ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకునేలా ప్రీమిక్స్ పౌడర్ని అయితే చూపిస్తున్నాను. నార్మల్గా మనం బాదం పాలు తాగాలి అంటే బాదం పిక్కల్ని మర్చిపోకుండా నానబెట్టి వాటిపైన ఉన్న తొక్కనైతే పీల్ ఆఫ్ చేసి గ్రైండ్ చేసి ఉడకపెట్టి అయితే మనం బాదం పాలు చేసుకుంటాం కదా. కానీ ఈ ప్రీమిక్స్ పౌడర్తో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫైవ్ మినిట్స్లోనే ఇన్స్టెంట్గా బాదం పాలు అయితే చేసుకోవచ్చు. దీనికోసం ఒక దలసరిగా ఉండే కడాయిలో ఒక కప్పు బాదం వరకు వేసి దీన్ని అయితే దోరగా వేయించుకోవాలి. మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాదం పలుకులు లోపల వరకు వేగేలా సన్నని సెగ మీద దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పిస్తా పలుకులను కూడా వేసి దోరగా లోపల వరకు వేగేలా వేయించుకోవాలి. మనం ఈ బాదం పప్పుని కనీసం పది నుంచి పదిహేను నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇక నేను వీడియోలో కొంచెం స్పీడ్ మోడ్ అయితే చూపిస్తున్నాను, కానీ నిదానంగా లోపల వరకు వేగేలా వేయించుకోవాలి. నచ్చితే యాలకులు కూడా వేసుకోవచ్చు. మాకు యాలకుల ఫ్లేవర్ పెద్దగా ఇష్టపడదు, సో నేనైతే యాలకులను అయితే స్కిప్ చేసేసాను. చూసారు కదా, లోపల వరకు వేగేలా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని నిదానంగా వేపుకుంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటన్నింటినీ ఇలా మంచిగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు విడిచిపెట్టేయాలి. కంప్లీట్గా చల్లారాక మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఈ బాదం పాలు కోసం పంచదారని కూడా ఇందులోనే కలిపేస్తున్నాము. సో నేను ఇక్కడ పంచదారకు బదులు ఇలా పటిక బెల్లం అయితే యూస్ చేస్తున్నాను. ఇదైతే ఆరోగ్యానికి కూడా మంచిది కదా, అందులోనే పిల్లలు కూడా తాగుతారు కాబట్టి ఈ పటిక బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాము. మనం ఒక కప్పు బాదం యూస్ చేస్తే దానికి one and one fourth cup పంచదార వేస్తే కరెక్ట్గా ఉంటుంది. మీ టేస్ట్ని బట్టి షుగర్ కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇదైతే ఫస్ట్ డైరెక్ట్గా మిక్సీలో వేస్తే మిక్సీ పాడవుతుంది కాబట్టి సో ఇలా మనం కొంచెం అయితే దంచుకుంటున్నాను.
ఇప్పుడు ఒక
మిక్సీ జార్లో మనం ఇలా దంచి పెట్టుకున్న పటిక బెల్లం లేదా మామూలు పంచదార, దీంట్లోనే యాలకులు కూడా వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. చెప్పాను కదా, ఇక్కడ నేను యాలకులు అయితే స్కిప్ చేస్తున్నాను. ఈ యాలకుల ఫ్లేవర్ నచ్చిన వాళ్ళైతే యాలకులు వేసి ఫస్ట్ అయితే పంచదార యాలకులు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్లో అయింది చూసారా. ఇప్పుడు ఇందులో మనం బాదం పిక్కలనైతే రోస్ట్ చేసినవి వేసుకోవాలి. వీటిలో మొత్తం వేసేయకుండా కొన్ని బాదం, జీడిపప్పు, పిస్తానైతే సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను. వీటిని సన్నగా కట్ చేసి మనం గార్నిషింగ్ కోసం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. కొన్ని జీడిపప్పు, బాదం, ఒక పిస్తా పలుకునైతే ఉంచి మిగతావన్నీ కూడా మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. ఇది డ్రై ఫ్రూట్ కట్టరు, నేను అమెజాన్లో తీసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చింది. మనం ఏంటంటే స్వీట్ షాపుల్లో మనకి చాలా పల్చగా డ్రై ఫ్రూట్స్ స్వీట్స్ మీద వేస్తారు కదా గార్నిషింగ్ కోసం, చాలా బాగుంటాయి. దీన్ని ఫోర్స్గా ప్రెస్ చేస్తే కొంచెం సన్నగా వస్తాయి, నార్మల్గా ప్రెస్ చేస్తే ఇంకొంచెం థిక్గా వస్తాయి అన్నమాట. ఈ dry fruit cutter just fifty seventy రూపీస్లోనే నాకు వచ్చింది, చాలా బాగుంది.
ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే నేను ఇలా చాప్ చేసి పెట్టుకుంటున్నాను చివరిలో గార్నిషింగ్ కోసం. మనం ఇలా డ్రై ఫ్రూట్స్ బాదం పాలలో వేయడం వలన మనకి ఏంటంటే ఆ చిన్న చిన్న పలుకులు పాలలో నాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొన్ని ముక్కలు మిగిలిపోతాయి కదా, వాటిని కూడా గ్రైండర్లో మిక్సీ జార్లోనే వేసి ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నాను. మనం ఇంట్లోనే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, సో ఎటువంటి ఫుడ్ కలర్స్ ఏమీ యూజ్ చేసుకోకుండా ఈ మిక్సీ జార్లోనే మనం కాస్త కుంకుమ పువ్వు అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపునైతే వేసుకుంటున్నాను. కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, ఉన్నా కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. వీటన్నింటినీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మెత్తని మరీ మెత్తని పౌడర్లా ఉండకూడదు, కొంచెం బరకగా ఉంటేనే ఈ బాదం పాలు టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఇందులో నేను మిల్క్ పౌడర్ వేయడం మర్చిపోయాను. మన దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసి మనం గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చిన్న అమూల్ ప్యాకెట్స్ అయితే ఒక మూడు వేసాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ని వేస్తే ఆప్షనలే కానీ టే వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం కలిపి గ్రైండ్ చేసుకున్నాక బాదం పౌడర్ అయితే ఇలా రెడీ అయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులోనే మనం షుగర్ వేసేసాం కాబట్టి ఇంకా బాదం పాలు చేసేటప్పుడు ఎక్స్ట్రాగా షుగర్ ఏం వేసుకోక్కర్లేదు. మనం సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిలోని ఈ బాదం బాదం పౌడర్ని కూడా వేసి మొత్తం కలిపి మిక్స్ చేసుకుంటే మనకైతే ఈ బాదం పౌడర్ రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే టూ టు త్రీ మంత్స్ వరకు మనకి ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎటువంటి పురుగు కూడా పట్టదనమాట. మనం ఎటువంటి కలర్స్ యూజ్ చేయకుండా చూడండి చాలా న్యాచురల్గా చాలా హెల్దీ బాదం పా బాదం పౌడర్ అయితే రెడీ అవుతుంది. ఈ బాదం పౌడర్ మనం చేసి పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లోనే మనం బాదం పాలు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన బాదం పౌడర్ని పైన సన్నగా చాప్ చేసిన ఇంకొన్ని నట్స్, సాఫ్రాన్ వేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే ఫైవ్ మినిట్స్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు బాదం పాలు అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ బాదం పౌడర్ నుంచి బాదం పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఇద్దరి కోసం పాలైతే ప్రిపేర్ చేస్తున్నాను. మంచి ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. వీటిని ఒక చిన్న ప్యాన్లో పెట్టి స్టవ్ మీద పెట్టి ఇద్దరి కోసం అయితే రెండు టేబుల్ స్పూన్ల బాదం పౌడర్ని వేసి మిక్స్ చేసుకుంటున్నాను. జస్ట్ ఒక టూ మినిట్స్ మనకి ఇది ఇలా ఉడికితే సరిపోతుంది. అలాగే కొంచెం చిక్కదనం రావడం కోసం కస్టర్డ్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసి ఇందులోనే కాసిన పాలు వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసి మనం ఈ బాదం మరుగుతున్న బాదం పాలల్లో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన టేస్ట్కి టేస్ట్ అలాగే కొంచెం చిక్కబడతాయి కూడాను. కావాల్సినన్ని పాలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలు పొంగొచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే సరిపడా బాదం పౌడర్ కూడా వేసి మిక్స్ చేసుకొని చివరిలో కొంచెం చిక్కదనం రావడం కోసం కస్టర్డ్ పౌడర్ కూడా ఆప్షనల్ అనమాట. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే కస్టర్డ్ పౌడర్ కూడా అవసరం లేదు. ఇంకా పాలు అయితే ఇలా చిక్కబడి టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని వేడిగా కావాలంటే వేడిగా, లేదంటే కూల్గా ఇష్టపడే వాళ్ళు కంప్లీట్గా నార్మల్ టెంపరేచర్లోకి వచ్చాక ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటాయి.
ఈ instant badam మిక్స్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే please subscribe. Thank you for watching.